అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న అన్నారు పెద్దలు. పిడికెడి పొట్ట కోసం బయట ఎన్నో తిప్పలు పడుతున్న వాళ్ళని చూస్తున్నాం. నిరుపేద విద్యార్థుల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తున్న amma nanna gnanamandiram ఫౌండేషన్ ద్వారా Shri Tirupathaiah association for social reformation, integration and thought of health awareness విద్యార్థులకు ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పేద విద్యార్థులను, బాల కార్మికులను ఆదరించి ఆకలి తీర్చి అక్కున చేర్చుకుని విద్యాబుద్ధులు నేర్పిస్తున్నది amma nanna gnanamandiram ఫౌండేషన్. బాల కార్మికులు లేని సమాజాన్ని నిర్మించాలన్నది amma nanna gnanamandiram ఫౌండేషన్ ఆశయం. ఎన్నో వందల మంది నిరుపేద విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్దింది సంస్థ. పేద విద్యార్థులు, ఆర్థికంగా బలంగా లేని విద్యార్థుల ఆకలి తీర్చడమే కాకుండా వారికి విద్యాబుద్ధులు నేర్పుతున్నారు శ్రీ తిరుపతయ్య గారు. ఈ కార్యక్రమంలో పిల్లలు చాలా చురుగ్గా పాల్గొన్నారు. Association for social reformation, integration and thought of health awareness సంస్థ వారు కూడా amma nanna gnanamandiram ఫౌండేషన్ ద్వారా శ్రీ తిరుపతయ్య చేస్తున్న సేవలను కొనియాడారు.
amma nanna gnanamandiram trust తరపున ఈ తిరుపతయ్య సారు మన హోమ్కి విచ్చేసి మనకి లంచ్ ప్రొవైడ్ చేశారు. సార్కి చాలా ధన్యవాదాలు మా తరపు నుంచి. Thank you very much, sir.
Tirupati sir గారిని ఒకరోజు మరి మా హోమ్కు మళ్ళీ ఏమన్నా లంచ్ ప్రొవైడ్ చేస్తారా, లేదన్నా వేరే ఏ కార్యక్రమమైనా చేయగలరా అని అడిగినప్పుడు మేము సార్తో డిస్కస్ చేసినాము. అప్పుడు మీరు ఎప్పుడైనా పిలవండి, నేను ఎప్పుడైనా రెడీ ఉంటాను, మీకు ఏం కావాలో చెప్పండి అని అంటే మెరీనా గారు ఒకరోజు లంచ్ ప్రొవైడ్ చేయండి, మీకు ఇష్టమైతే ఏ రోజైనా అంటే సరేనని వెంటనే ఒప్పుకున్నారు.
పేద పిల్లలపై తిరుపతయ్య గారికి ఉన్న ప్రేమాభిమానాలపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా తిరుపతయ్య గారు మాట్లాడుతూ,
అర్చిత ఫౌండేషన్ వాళ్ళకి ముందుగా కృతజ్ఞతలు. చాలా చక్కగా ఈ ఫౌండేషన్ నడిపిస్తున్న యజమాన్యానికి, అదేవిధంగా మెరీనా మేడం గారు ఒక్కరోజు మా హోమ్కి రాండి సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మాట మేరకు కంపల్సరీ వస్తాం మేడం, మీకు ఏం కావాలో చెప్తే వస్తామని చెప్పి మేము ఒకరోజు ఫుడ్ ఇవ్వమని చెప్పారు. ఆ ఫుడ్ మేము ఈరోజు ప్రొవైడ్ చేసినాము. ఇంకా ఏమైనా చిన్న చిన్న ఏమైనా కావాలంటే మా ఫౌండేషన్ తరఫున మేము కంపల్సరీ మీకు హెల్ప్ చేస్తామని చెప్పి కోరుకుంటున్నాము. ఈరోజు ఈ చిన్నపిల్లలను చూసి చాలా సంతోషంగా ఉంది.
ఈ సందర్భంగా పిల్లలు వారి మనోభావాలను మీడియాతో ముచ్చటించారు.
మా సార్ తిరుపతి సార్ మాకు లంచ్ ప్రొవైడ్ చేసినందుకు thanks sir. ఇంకా ఎప్పుడు సపోర్ట్ చేస్తున్నందుకు thanks sir. Kiran sir కూడా మాకు ఎప్పుడు అదే గ్రీటింగ్ కార్డ్స్ నేర్పించినందుకు thanks sir.